పేరేంటి? రామునా?
గోకుల వరప్రసాద్ రెడ్డి సార్.
ఓబుల వరప్రసాద్ రెడ్డి.
మామూలు వరప్రసాద్ రెడ్డి అని రాసినారు సార్.
రైట్. వరప్రసాద్ రెడ్డి, కడప.
అవును సార్.
కడప నుంచి వచ్చారు కదా.
అవును సార్.
ప్రెగ్నెన్సీ రావటం లేదని చెప్పి చాలా చోట్ల బాధపడుతుంటే వెళ్ళిన చోటల్లా పరీక్షలు చేస్తున్నారు, కణాల సమస్య కణాల సమస్య అంటున్నారు.
అవును సార్. అవును సార్.
చివరికి మన దగ్గరికి వచ్చారు.
అవును సార్.
జీరోల్ని హీరోలుగా చేస్తాడు ఈ డాక్టర్ గారిని వచ్చారు. మన దగ్గర కూడా జీరో వచ్చింది.
అవును సార్.
ఇంకేమన్నా అంటే నీకు షుగర్ ఉంది, మేనరికం ఉంది, అందుకే పోయింది అంటున్నారు.
అవును సార్.
వీటికి సంబంధం లేదయ్యా, మేనరికానికి సంబంధం లేదు, షుగర్ జబ్బుకి సంబంధం లేదు, కణాలు లేకపోవడానికి కారణాలు ఉంటాయి అని చెప్పాము.
అవును సార్. అవును సార్.
మనం కొన్ని టెస్టులు చేసాం, దానికి మందులు ఇచ్చాం. ఇప్పుడు కణాలు వచ్చేసినాయి, కౌంట్ వచ్చేసింది.
బాగా.
ఆఖరి సూది పరీక్షకు కూడా వెళ్ళాల్సి వస్తుందేమో అనుకున్న సందర్భంలో, 4 నెలలు మందులు వాడినా రాకపోతే సూది పరీక్షకు వెళ్ళాల్సి వస్తుంది అనుకున్న సందర్భంలో సూది పరీక్షకు కూడా సిద్ధమైతే తీరా సూది పరీక్ష చేసే ముందు ఒక్కసారి కణాలు చేయించుకోవాలంటే చివరి కౌంట్ వచ్చేసింది.
అవును సార్. అవును సార్.
సో జీరో నుంచి హీరోగా మారిపోయారు మీరు కూడా. ఎలాగైతే మీరు అక్కడి నుంచి నమ్మొచ్చారో అలాగే ఈరోజు జరిగింది.
అవును సార్. అవును సార్.
మరి ఎట్లా ఉంది ఇప్పుడు మీ అనుభవం?
నాకు బాగుంది సార్.
ఫస్ట్లో మీరు అప్పుడు వీడియోలు చూసినప్పుడు, యూట్యూబ్లో వీడియో చూసినప్పుడు నమ్మారా జీరో నుంచి హీరోలు అవుతారని?
నమ్మాను సార్.
నమ్మారా?
నమ్మాను సార్.
నమ్మారు. ఎందుకంటే చాలామంది సక్సెస్ వీడియోలు ఉన్నాయి, ఒకరు ఇద్దరు కాదు, కొన్ని వేల మంది సక్సెస్ వీడియోలు మనం యూట్యూబ్లో పెట్టాం.
అవును సార్. అవును సార్.
సరే, నమ్మారు. బయట ఏమో జీరోకి వైద్యం లేదంటున్నారు. మరి అలాంటిది మందులు, ఇంగ్లీష్ మందులతో డాక్టర్ వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములా ఇంగ్లీష్ మందులతో మనం తెస్తున్నామంటే చాలామంది నమ్మట్లా, కానీ మీరు నమ్మారు.
అవును. అవును సార్.
ఎక్కడి నుంచి వచ్చారు?
కడప నుంచి సార్.
కడప నుంచి వచ్చారు. పాపం అంత దూరం నుంచి నమ్మి వచ్చినందుకు వాళ్ళ రిజల్ట్ వచ్చిందా రాలేదా? ఎన్నాళ్ళు పట్టింది?
4 నెలలు పట్టింది.
4 నెలలు పట్టింది. సో కౌంట్ వచ్చేసింది 4 నెలల్లో, మళ్ళీ మీ కౌంట్ మీకు వచ్చేసింది. అది సరే, తొందరలో నీకు ప్రెగ్నెన్సీ కూడా వచ్చేస్తే మళ్ళీ మంచి వీడియో ఒకటి తీసుకుందాం.
Sir.
Okay, right, all the best. ఎందుకంటే మీకు వీడియో ఎందుకు తీసుకుంటున్నామంటే చాలామంది జీరో అయిపోతే డిప్రెస్ అవుతున్నారు, చాలామంది నాకు రాదేమోనని భయపడుతున్నారు.
Okay, thank you sir. Sir. అవును సార్.
అలాంటి వాళ్ళకి మనం ధైర్యం చెప్పాలి. మనం దాంట్లో అలాంటి వాళ్ళు ఎంతోమందికి ప్రెగ్నెన్సీలు ఇప్పించాం, అలా కౌంట్ తెప్పించాం, ఫుల్ కౌంట్ కూడా మార్చాం.
అవును సార్. అవును సార్.
మరి అలాంటి వాళ్ళందరికీ ధైర్యం కలగడానికి మీరు ముందుకు వచ్చారు వీడియో ఇవ్వడానికి.
సార్,
ఎందుకంటే మీరు వీడియో చూసి వచ్చారు కాబట్టి, ఆ వీడియో నమ్మి వచ్చారు కాబట్టి.
నేను ఏదైనా పని మీద బయటికి వెళ్తుంటాను సార్. మా వైఫ్ మాత్రం ఎక్కువ చూస్తుంటాను సార్.
ఆవిడ ఎక్కువ వీడియోలు చూస్తుంది, వాళ్ళు చూసినా నమ్మేవు కదా, చక్కగా ఫోన్ చేసి చూపిస్తారు ఆ వీడియోలు, ఇది చూడండి అది చూడండి అని.
అవును సార్. చూసి నాకు ఫోన్ చేసి
అలా చూసినా కొంతమంది నమ్మరు, కానీ మీరు నమ్మారు, అంత దూరం నుంచి వచ్చారు. మీ ఊర్లో బోల్డ్ మంది డాక్టర్లు ఉంటారు.
ఆ గైనకాలజిస్ట్ ఇద్దరిని కలిసాం సార్. ఆఖరికి ఆ మేడం కూడా ఐవీఎఫ్ వెళ్ళాలా అది ఇది అని చెప్పింది సార్. కానీ ఒకసారి ఆడికి వీడియో చూసి విజయవాడకే పోదాంరా, ఇటు వద్దురా, అక్కడ 1 లక్ష రూపాయలు అయిపోయి చేసినాం సార్.
అప్పటికే ₹1,00,000 అక్కడ వేస్ట్ అయిపోయింది
1 లక్ష రూపాయలు
2 మంత్స్కే అయిపోయింది సార్.
2 మంత్స్కే.
ఇంజక్షన్లు అన్నీ వేసినా సార్, పుట్టకు అందుకు వేసారు.
ఒక 4 ఇంజక్షన్లు అందు వేసినారు. అయినా కానీ కౌంట్ ఏం పెరగలేదు సార్.
పెరగల, ఇంప్రూవ్ అవ్వల,
అప్పుడు ఇంకా 8 మిలియన్లు ఉండింది సార్. టెస్ట్ చేయించుకోదలికి అది మాకు ఎట్లే చేసినారో తెలియదు. మళ్ళీ ఇంజక్షన్స్ మాత్రలు అన్నీ వాడిన తర్వాత జీరోకి వస్తుంది.
జీరోకి వచ్చేసింది.
అది ఏంది ఇంకా వద్దు అని అక్కడ ఎందుకులే పోదాం అని వీడికి వచ్చినాం సార్.
సో ఇక్కడ మనం ఏం ఇంజక్షన్లు ఇంకా చేయకోకుండానే వచ్చేసింది, మందులతోనే సెట్ అయిపోయింది అది. సో అట్లా మందులతో సెట్ అవ్వచ్చు, ఐవీఎఫ్లు అక్కర్లేదు, డోనార్లు అక్కర్లేదు, చక్కగా మన కణాలను మనం బతికించుకోవచ్చు, మళ్ళీ మన ప్రెగ్నెన్సీ మనం తెచ్చుకోవచ్చు అని మనం చెప్తున్నాం. కాబట్టి కొంతమందికి అర్థమవుతుంది, కొంతమందికి వ్యర్థమవుతుంది. ఎవరైతే నమ్మారో వాళ్ళని వడ్డీకెక్కించడమే మా పని.
అవును సార్.
ఊర్లో 100 మంది ఉంటే 100 మంది వెంకటేశ్వర స్వామిని నమ్మరు, 100 మంది యేసు ప్రభుని నమ్మరు, 100 మంది అల్లాని నమ్మరు.
అవును సార్.
నమ్మనంత మాత్రాన పని మానేస్తారు దేవుళ్ళు. నా పని కూడా అంతే, నమ్మిన వాళ్ళని ఒడ్డుకెక్కించడం.
అవును సార్.
నువ్వు నమ్మావు, వచ్చావు, ఈరోజు నువ్వు రిజల్ట్ పొందావు.
సరే.
యూట్యూబ్లో ఏముందిలే అనుకున్న వాళ్ళకి వదిలేసిన వాళ్ళు పోతూ ఉంటారు. ఐవీఎఫ్లని డోనార్లని ట్రై చేసి ఒళ్ళు హోనం చేసుకుని, భార్య ఒళ్ళు హోనం చేసి డబ్బులు గుల్ల చేసుకుని డిప్రెషన్లోకి వెళ్ళిపోయి నా పెళ్ళాందే తప్పని, నా మొగుడిదే తప్పని ఇద్దరు కొట్టుకుంటూ విడాకులు కూడా వెళ్ళిపోతున్నారు. ఇవేమీ లేవు ఇక్కడ.
సరే.
ప్రశాంతంగా నమ్మొచ్చిన వాళ్ళకి చక్కగా మీ శరీరంలో ఏ లోపం ఉందో గుర్తించి దానికి మందులు ఇవ్వటం, చక్కగా మీ కణాలను మీకు తెప్పించడం, మీ ప్రెగ్నెన్సీని మీకు న్యాచురల్గా ఇవ్వడం. ఐవీఎఫ్లు లేవు, ఆపరేషన్ లేవు, ఏమీ లేవు ఇక్కడ. కుట్లు లేవు, కోతలు లేవు, రక్తపు చుక్క రాదు, మత్తు లేదు. చక్కగా మందులే, ఇంగ్లీష్ మందులు అది కూడా. అవును కదా? Right, all the best. ఇవాళ ఒకరికి చక్కగా ప్రెగ్నెన్సీలు బోల్డ్ మందికి వచ్చినాయి.
Okay, thank you sir.
మీ కౌంటే వచ్చింది, ప్రెగ్నెన్సీ కూడా వస్తుంది ఒకరోజు, ఒకరోజు నీది. ఇవాళ కౌంట్ వచ్చింది, ఒకరోజు ప్రెగ్నెన్సీ కూడా వస్తుంది. అప్పుడు మళ్ళీ మనం వీడియో తీసుకుందాం. Okay, right, all the best. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రికా ప్రాప్తిరస్తు.
Thank you sir.